మీరు ఇప్పుడు చూసిన వాళ్ళు Skin walkers అయి ఉండొచ్చు. Skin walkers అంటే కొంతమంది హ్యూమన్స్ కొన్ని రిచువల్స్ చేసి వాళ్ళ రూపాన్ని మార్చుకునే శక్తులను పొందుతారు. వాళ్ళని Skin walkers మరియు Shape shifters అని కూడా అంటారు. సో ఈ టాపిక్ పారానార్మల్ కేటగిరీలో వస్తుంది. చాలా సెన్సిటివ్, మంచి ఫోకస్తో వినాలి. నేను ఎంటైర్ వీడియోలో మ్యాక్సిమం రియల్ ఫుటేజెస్ మరియు పిక్చర్స్నే వాడటానికి ట్రై చేశాను. సో ఇక స్టార్ట్ చేద్దామా? ఫారెన్లో స్కిన్ వాకర్ పైన ఫ్లైట్లో వెళ్తున్న ఒక అమ్మాయితో ఒక ఇన్సిడెంట్ జరిగింది. తను ఏమంటుందంటే, తన పక్కన కూర్చున్న అబ్బాయి రియల్ కాదు, ఆ అబ్బాయి కంటిన్యూగా కళ్ళని, ముక్కు, పెదాలని వియర్డ్గా చేంజ్ చేస్తూ ఈ అమ్మాయి గమనించింది. సేమ్ చూడటానికి ఒక స్కిన్ వాకర్ అంటే షేప్ షిఫ్టింగ్ అవుతున్నప్పుడు ఈ అమ్మాయి ఆ అబ్బాయిని చూసేసింది. అందుకే భయంతో లేచి గట్టి గట్టిగా అరిచింది. అది చూసి ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు.
Believe it or they cannot believe it. I don't give two fucks, but I am telling you right now, that motherfucker, that motherfucker back there is not.
కానీ ఆ అబ్బాయి మాత్రం చాలా నార్మల్గానే ఉన్నాడు చూడటానికి. వెంటనే ఫ్లైట్ని క్యాన్సిల్ చేసిన తర్వాత పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఏం చెప్పారంటే, ఆ ఫ్లైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ అబ్బాయి వియర్డ్గా ఉండటం గమనించారు. కానీ షేప్ షిఫ్ట్ చేస్తున్నట్టుగా ఈ అమ్మాయి ఒక్కటే గమనించింది. ఎందుకంటే అఫ్ కోర్స్ పక్కన కూర్చోయింది కదా, అందుకని ఈమె చాలా భయపడిపోయింది. అండ్ ఫ్లైట్లో ఉన్న అందరిని అడుగుతారు, ఈ అమ్మాయి ఏమన్నా మందు తాగిందా అని. బట్ తను అస్సలు మందు తాగలేదంట, ఫుల్ కాన్షియస్లో ఉంది. ఇలానే స్కిన్ వాకర్ పైన ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. ఒక లేడీ బిజీ లైఫ్ నుంచి బయట ఉండాలని సిటీ అవుట్స్కట్స్ లో ఒక ఇల్లుని తీసుకుంది. తన చిన్న పాపను బయట తిప్పుకొని వద్దామని అలా ఫారెస్ట్ సైడ్ కి నడవడానికి వెళ్ళింది. స్ట్రేంజ్ గా అడవి నుంచి ఒక అబ్బాయి గట్టి గట్టిగా ఒక దయ్యం పట్టినట్టుగా అరవడం గమనించింది.
It's definitely not a bird or some kind of animal. What the hell? And I don't know if you guys can tell, a lot closer. Ugh.
అది మోస్ట్లీ స్కిన్ వాకర్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే ఒక స్కిన్ వాకర్ షేప్ని షిఫ్ట్ అవుతుంటారో వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తారు. ఆ స్కిన్ వాకర్ అలా అరవడం ఈ లేడీ వినేసింది. ఈ లేడీ ఆ స్కిన్ వాకర్ అలా అరవడం వినింది కాబట్టి మొబైల్ తీసి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేసింది. ఈమె వెంటనే పాపను తీసుకొని వెంటనే ఇంటికి వెళ్ళడానికి వెళ్తుంది. చూస్తే ఆ స్కిన్ వాకర్ ఈమెను చూసేస్తాడు. చూసిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఆ స్కిన్ వాకర్ గట్టిగా అరుస్తాడు.
Hey, have you been hearing that screaming too? What is wrong with you? Oh my God!
తన మొబైల్లో ఇక్కడ వరకే ఫుటేజ్ అనేది రికార్డ్ అయింది. ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ మిస్సింగ్ కేస్ ఫైల్ చేసిన తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ఫారెస్ట్ ఏరియాలో దొరికిన ఈ మొబైల్లో ఈ ఫుటేజ్ దొరికింది. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి. ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత మనకు వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అసలు ఈ స్కిన్ వాకర్లా వీళ్ళు ఎలా మారుతున్నారు, అసలు ఈ Skin walkers ఎవరు, ఇలా మారడానికి కారణం ఏంది అని మనకు డౌట్ వస్తుంది. అసలు వీళ్ళు ఇలా మారడానికి కారణం ఏంటి అంటే, నవాజో ట్రైబల్ పీపుల్స్ ఈ Skin walkers ని చాలా గట్టిగా నమ్ముతారు. ఒక హ్యూమన్ స్కిన్ వాకర్లా మారడానికి తన క్లోజ్ రిలేటివ్ అంటే నరబలి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత కొన్ని రిచువల్స్ ని ఫాలో అయ్యి ఒక హ్యూమన్ స్కిన్ వాకర్ లా చేంజ్ అవుతాడంట. చేంజ్ అయిన తర్వాత వీళ్ళకి హ్యూమన్స్ కంటే చాలా డిఫరెంట్ అండ్ స్పెషల్ పవర్స్ అనేవి దక్కుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి మెయిన్ పవర్ ఏంటంటే వీళ్ళు రూపాన్ని మార్చుకోగలరు, అంటే షేప్ షిఫ్ట్ చేయగలరు. వీళ్ళకి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ కూడా ఉంటాయి. వీళ్ళు హ్యూమన్ కంటే చాలా ఫాస్ట్ గా పరిగెత్తగలరు. పరిగెత్తడమే కాదు, ఒక ప్లేన్ సైట్ నుంచి ఇలా సెకండ్స్ లోనే మాయమై ఇంకో చోట కనపడగలరు. వీళ్ళు ముఖ్యంగా రూపాన్ని జంతువులలో మారడం, వీళ్ళు జంతువులలో మారినా కూడా కొంచెం డిఫార్మిటీ అనేది ఉంటుంది. లైక్ వీళ్ళు హ్యూమన్ నుంచి జంతువుల్లో మారిన తర్వాత చేతులు కాళ్ళు సొట్ట సొట్టగా ఉండడం, హెడ్ క్రాస్ గా ఉండడం, బాడీ డిఫరెంట్ షేప్ లో ఉండడం ఇలా గమనించారు. మరి వీళ్ళు హ్యూమన్ నుంచి జంతువులుగా, జంతువుల నుంచి మరీ హ్యూమన్ గా మారగలరు. అండ్ ఆల్సో ఈ క్లిప్ లో చూడండి, ఒక హ్యూమన్ చాలా వియర్డ్ గా కొంతమంది ఇతను స్కిన్ వాకర్ అని కూడా అన్నారు. సో ఇలాంటి చాలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్షన్స్ అనేవి చేస్తుంటారు. వాళ్ళని చూసి మనం అంత ఈజీగా కనుక్కోలేం. ఓన్లీ if video record అయిన తర్వాత మనం క్లియర్గా చూస్తే మనకు అలా కొంచెం సైన్స్ అనేవి కనబడతాయి. అండ్ వీళ్ళ మెయిన్ మోటో ఏందో తెలుసా, వీళ్ళు హ్యూమన్ రూపంలో ఉండంగా చాలా ఫేమ్, మనీని ఎర్న్ చేస్తారు. అందుకే వీళ్ళు ఇలాంటి క్రూరమైన రిచువల్స్ చేసి స్కిన్ వాకర్లా మారుతారు. ఇదే Skin walkers లా మారడానికి వీళ్ళ మెయిన్ కారణం. ఫ్యూ ఇయర్స్ బ్యాక్ చాలా మంది ఏం రిపోర్ట్ చేశారంటే, జస్టిన్ బీబర్ ఉన్నారు కదా, అతను ఒక కాన్సర్ట్ లో కాన్సర్ట్ పర్ఫామ్ చేసి తన రూమ్ కి వెళ్ళిన తర్వాత కొంతమంది ఫ్యాన్స్ జస్టిన్ బీబర్ ని కలవడానికి కొన్ని రూల్స్ ని క్రాస్ చేసి అతని రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తే అతని ఫేస్ సేమ్ ఒక రెప్టైలియన్ అంటే కొంచెం బల్లిలా కనపడిందంట. సో అది ఎంతవరకు నిజమో ఫేకో నాకు తెలియదు, బట్ ఇలాంటి న్యూస్ ఆర్టికల్స్ లో అయితే వచ్చాయి. సో ముఖ్యంగా Skin walkers వాళ్ళకి హ్యూమన్స్ కంటే చాలా పవర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఈజీగా ఫేమ్ ని, వెల్త్ ని ఎర్న్ చేయగలరు. గైస్, మీకు ఒక డౌట్ రావచ్చు, ఇలాంటి Skin walkers ని మనం ఎలా కనుక్కోవాలి అంటే, Skin walkers దగ్గర నుంచి ఒక డెడ్ బాడీ చనిపోతే ఎలాంటి కంపు వాసన వస్తుందో అలాంటి వాసన వీళ్ళు నడుస్తుండగా మన దగ్గరికి వస్తుంది. దాంతో మనం ఈజీగా కనుక్కోవచ్చు they are something different అని. అలా నార్మల్ గా కూడా కావచ్చు, బట్ మోస్ట్లీ ఛాన్సెస్ ఉంటుంది వాళ్ళ Skin walkers అయి ఉండొచ్చు. కొంతమంది వాళ్ళ అనిమల్స్ మరియు హ్యూమన్స్ చాలా వియర్డ్ గా బిహేవ్ చేస్తుండగా వాళ్ళ డిఫరెంట్ బాడీ మూమెంట్స్ ని చూసి కొంతమంది వీడియోని రికార్డ్ చేశారు. ఆ ఫుటేజెస్ నేను మీకు చూపిస్తాను, చూడండి.
Oh shit. I think I see a.
Is that one?
Uh, I think I thought I seen a big buck or something. Wait, wait, stop right there. What is that? Is that a buck?
<gasps> What is that?
Dude, that's not a.
What the fuck is that?
Yo, yo, what's?
Fuck! Run! Run!
Guys, wait! Oh. No, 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 no.
Go, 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 go. What the?
చూశారు కదా, సో ఇవి కొన్ని సైన్స్ అనమాట మనం స్కిన్ వాకర్ని ఐడెంటిఫై చేయడానికి. స్కిన్ వాకర్స్ని నోవజ కమ్యూనిటీ వాళ్ళు చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఎంత రెస్పెక్ట్ ఇస్తారంటే వాళ్ళు పొరపాటును కూడా Skin walkers గురించి చెడుగా మాట్లాడరు. ఒకవేళ మనం మాట్లాడాలనుకున్నా చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. అందుకనే నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడు నేను చూసిన చాలా వీడియోస్ మరియు రీల్స్ అయినా సరే ప్రతి వీడియోకి చాలా రెస్పెక్ట్ మరియు లైక్స్, కామెంట్స్ అనేవి చేస్తుంటారు. అంటే one of the way of expressing the respect అని. Skin walkers అంటే ఇష్టమున్న వాళ్ళకి, లైక్ నాలాంటి వాళ్ళకి అండ్ ఆల్సో వింటున్న మీకు కూడా Skin walkers మోస్ట్లీ కనపడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో జనాలు స్కిన్ వాకర్స్ ని ఒక టైప్ ఆఫ్ ట్రెండ్ లా ఒక రెస్పెక్ట్ ని చూపిస్తున్నారు. Skin walkers గురించి ఎక్కడ వీడియోస్ చూసినా, రీల్స్ చూసినా వాళ్ళ కామెంట్ సెక్షన్ లో వెళ్ళి I respect skin walkers అని రాస్తున్నారు. అంటే ఇది ఒక ట్రెండ్ లా మెయింటైన్ చేస్తున్నారు. నేను కూడా యూట్యూబర్స్ ని వాళ్ళని చూశాను కదా, వాళ్ళ కామెంట్ సెక్షన్ లో ప్రతి ఒక్కరు I respect skin walkers అని రాశారు. నేనైతే కామెంట్ సెక్షన్ లో I respect skin walkers అని రాయబోతున్నాను. అండ్ మీరు రాస్తారో లేదో అనేది అది మీ ఇష్టం. So that's it for today guys. Thank you so much for watching this full video. మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ మీ పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో. Three two one.